ఏమండి, బాగున్నారా? ఏంటి అందరూ పేపర్స్ పట్టుకుని ఇలా వచ్చారు?
బాగున్నా మేడం. సీఎం జగన్ గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని కొత్తగా తీసుకొచ్చారు కదా మేడం. మా భూములు మా పేరు మీద ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ఈసీ కోసం మీ సేవకు వచ్చాం మేడం.
నిన్నటి నుంచి తిరుగుతున్నామండి, సైట్ ఓపెన్ అవ్వట్లేదు. ఈ డాక్యుమెంట్స్ పట్టుకుని ఇక్కడైనా మీ సేవలన్నా అవుద్దేమని వచ్చామండి.
ఇదంతా మా కర్మ. మాది 3 రోజులు తిరుగుతుంది, 2 రోజులు తిరుగుతున్నాం ఇక్కడ, ఇది అవ్వట్లేదు.
ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఈ డాక్యుమెంట్స్ పట్టుకుని.
అందరూ భయానికి గురైపోతున్నారండి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ ల్యాండ్ titling act వల్ల ఈ రోజు మన రాష్ట్రంలో ప్రజల ఆస్తులు, భూములు అన్ని కూడా అసలు వాళ్ళ పేరునే ఉన్నాయా లేదా వేరే వాళ్ళ పేరు మారిపోయిందా అని ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఈ రోజు ఈ మీ సేవల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ పేరునే ఉన్నాయా లేదా అని సర్చ్లు, ఈసీలు చేయించుకోవాల్సిన పరిస్థితి మన రాష్ట్రంలో ఈ రోజు దాపురించింది. ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ ల్యాండ్ titling act లో ఏంటంటే మన భూమి, మన ఇల్లు కానీ, మన భూమి కానీ, ఆస్తి కానీ మనకి తెలియకుండానే ఇంకొక పేరుగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది ఇందులో. ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి నా యొక్క ఇల్లుని అది నా ఇల్లు అని ఇంకొక అతని ఇల్లు రిజిస్ట్రేషన్ చేసేసుకుంటే అది అతని ఇల్లు అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత నేను మళ్ళీ దాన్ని చూసుకుని నా డాక్యుమెంట్స్ అన్ని పట్టుకుని అతని దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఇది మా ఇల్లు అండి, అతని ఇల్లు కాదు అని చెప్తే అతను మీదే అని నిర్ధారించడానికి అతను ఎన్ని సంవత్సరాలు కాలయాపన చేసినా గానీ అతను నిర్ధారించే వరకు మనం కోర్టుకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఈ రోజు ఈ యాక్ట్ ద్వారా ఉంది. అతను 3 సంవత్సరాలు తిప్పుతాడా మనల్ని, మీ ఇల్లే అదే అని చెప్పడానికి 4 సంవత్సరాలు తిప్పుతాడా అని ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఈ ఆఫీసర్ల చేతిలో ఉంటదన్నమాట. ఈ నా ఇల్లు ఇంకొక అతను మన నా ఇల్లు అని రిజిస్ట్రేషన్ చేసుకున్న అతను ఆ ఆఫీసర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది అతని ఇల్లే కనుక ఇది అతనిదే నీది కాదని ఒక మాట చెప్పిస్తే కనుక అది ఎన్ని సంవత్సరాలు పట్టినా కూడా అది మనం చిన్న చిన్న కోర్టులకు కూడా వెళ్లకుండా అతను 5 ఏళ్ల తర్వాత ఆ మాట చెప్తాడా లేకపోతే 6 ఏళ్ల తర్వాత ఆ మాట చెప్తాడా వేచి చూసి ఆ మాట చెప్పిన తర్వాత మనం డైరెక్ట్ గా హైకోర్టుకే వెళ్ళే అవకాశం తప్ప ఈ చిన్న కోర్టులకు వెళ్ళే అవకాశం లేదు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి, ఎంత దుస్థితి ఈ రోజు ఈ యాక్ట్ వల్ల మనకందరికీ కూడా ఈ యాక్ట్ వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. మనం ఏ పాపం చేసి ఒక్క ఛాన్స్ అంటే ఈ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తెచ్చామో ఈ రోజు మన ఆస్తులను కూడా రాత్రి నిద్ర లేకుండా కాపాడుకోవటానికి మనం ఎంత తాపత్రయ పడినా కూడా మనకు తెలియకుండానే ఇంకొకరు కొట్టేసే అవకాశం ఈ యాక్ట్ లో ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి.